వాళ్ళందరికీ లంచ్లు అవి ఏర్పాటు చేసి విలేకరులకు మాత్రం ఏమో టీ కూడా అవ్వలేదు మీరు ఎవరున్నా.
అందరూ చాలలేదండి, లేకపోతే ఏదో క్యారీ చేస్తే కట్టుకోరు ఇంకో 4 రోజులు.
ఈరోజు అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్ నందు మా ఎస్ఐ గారికి సంతోష్ ఎస్ఐకి రాబడినటువంటి సమాచారం మేరకు గాంజా వస్తుందన్న సమాచారం మీద రైల్వే స్టేషన్ గూడ్స్ జంక్షన్ వద్ద ఒక వైట్ కలర్ కారు వస్తుంది. దాన్ని అబ్స్ట్రక్ట్ చేసి వెరిఫై చేస్తే అందులో దాదాపుగా ఆరుగురు ప్రయాణిస్తున్నారు. అందులో ఆరుగురినితో పాటు మనం వెరిఫై చేస్తే డిక్కీలోను తర్వాత ఆ సీట్స్ కింద మొత్తం అంతా కూడా కలిపి దాదాపు 8 బస్తాలు గాంజాయి, ఈచ్ దాంట్లో వచ్చి 15 ప్యాకెట్లు ఉన్నాయి. అదేవిధంగా 15 ప్యాకెట్లలోనూ 2-2 కేజీస్ కింద ఒక్కొక్కటి 30 కేజీస్ ఒక బ్యాగులో ఉంది. అట్లాగే 8 బ్యాగులు ఉన్నాయి. సో దాదాపు 240 కేజీల గాంజాయి కారులో దొరకడం జరిగింది. ఆ బండి నెంబర్ వచ్చి AP 40 FB 5899 ఈ కారు. అదేవిధంగా వీళ్ళని వెరిఫై చేస్తే ఈ G.మడుగుల మండలానికి సంబంధించిన తాడవి సోమాలి బాలకృష్ణ మరియు సోమాలి ప్రవీణ్ కుమార్ వీళ్ళిద్దరి దగ్గర అక్కడ పర్చేజ్ చేసి వాళ్ళతో పాటు గాంజా తీసుకువస్తూ ఎవరైతే ఉన్నారో విసారపు లింగేశ్వరరావు, అదేవిధంగా మరొక వ్యక్తి, వీళ్ళు అక్కడ పర్చేజ్ చేశారు. వాళ్ళతో పాటు వీళ్ళిద్దరు కూడా బయలుపూడి దగ్గర నుంచి వాళ్ళు అగైన్ అక్కడ ఏజెన్సీ నుంచి ప్రాంతం నుంచి తీసుకుని మళ్ళీ వీళ్ళిద్దరితో పాటు మరొక ఇద్దరు హుసేన్, షేక్ హుసేన్, అదేవిధంగా షేక్ హుసేన్ సన్ ఆఫ్ పాపన్న, అదేవిధంగా షేక్ హుసేన్ సన్ ఆఫ్ ఈశ్వరరావు. సో వీళ్ళిద్దరు కూడా ఏంటంటే కారు ఓనరు, అదేవిధంగా కారు డ్రైవర్స్.
సో వీళ్ళ తాలూకా మొత్తం బయలుపూడి గ్రామానికి సంబంధించిన నలుగురిని, అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించినటువంటి ఇద్దరు, వీళ్ళ ఆరుగురిని కూడా అదుపులో తీసుకున్నాం. వీళ్ళు వెరిఫై చేస్తే వీళ్ళ వివరాలు ఎలా ఉన్నాయి. Eesarapu Lingeswara son of Ramu, Bailupudi village, Cheedikada మండలం. అదేవిధంగా సొమేలి బాలకృష్ణ, తాడవీధి విలేజ్, G.Madugula మండలం. అదేవిధంగా సొమాలి ప్రవీణ్ కుమార్, తాడవీధి విలేజ్, G.Madugula మండలం. షేక్ హుస్సేన్, బయలుపూడి మండలం, చీడికాడ మండలం. అదేవిధంగా ఎగెన్స్ షేక్ హుసేన్, ఇందాకలో షేక్ హసేన్, వీడు షేక్ హుసేన్, బయలుపూడి విలేజ్, చీడికాడ మండలం. వీళ్ళిద్దరు కూడా అన్నదమ్ములు యాక్చువల్గా, హుసేన్ ఇద్దరు కూడా. తర్వాత చేబోలు సంతోష్, ఇది కూడా బయలుపూడి విలేజ్, చీడికాడ మండలం. సో బయలుపూడి గ్రామం, చీడికాడ మండలం సంబంధించిన నలుగురు, అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతం సంబంధించిన జీవానుల మండలానికి సంబంధించిన వాళ్ళు ఇద్దరు. ఈ ఆరుగురిని కూడా కారుతో పాటు గంజాయితో పాటు అదుపులో తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఏంటి, అదేవిధంగా వీరితో పాటు ఒక పైలట్ కూడా అతను ఉన్నారు, అతను కూడా మిస్ అయ్యాడు, అతన్ని కూడా త్వరలో అదుపులో తీసుకుంటాం. తర్వాత ఈ డెస్టినేషన్ ప్రాంతం కూడా ఎక్కడికి వెళ్తుంది ఏంటి అనేది కూడా వివరాలు కూడా అతని ద్వారా మనం వెరిఫై చేసి తీసుకుంటాం. ఇందులో ఓవరాల్గా 240 కేజీల గాంజా మన ఊర్షా జంక్షన్లో పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఆరుగురు ముద్దాయిని అదుపులో తీసుకుని గాంజా సీజ్ చేసిన కారుతో పాటు మన ఈరోజు కోర్టులో జ్యుడిషియల్ రిమాండ్ కోసం పంపించడం జరిగింది.
వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?